నమస్తే అండి. భారత్ ఏదో అమెరికా మోచేతి నీళ్లు తాగి బ్రతుకుతున్నట్లుగా ట్రంప్ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తున్నాం. అదేవిధంగా ఆ దేశానికి సంబంధించిన డిప్లొమేట్స్ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తున్నాం. ఇక నిక్కీ హేలీ అని చెప్పేసి ఈమె భారత సంతతికి సంబంధించినటువంటి మహిళ. ఈమె వచ్చేసి భారత్కి ప్రోగా ఉంటారు, అమెరికన్ అయినప్పటికీ కూడా. ఈమె వచ్చేసి గత 20-25 సంవత్సరాలుగా బిల్డ్ చేసుకున్నటువంటి ట్రస్ట్ ఏదైతే ఉందో అమెరికా భారత్ మధ్య, అది కొలాప్స్ జరుగుతున్నటువంటి విధానంపై స్పందించింది. ట్రంప్ మూర్ఖుళ్ళు అంటాడు, అంటే నా భాషలో చెప్పాలంటే మూర్ఖుళ్ళు అంటాడు. కాబట్టి మీరు అతన్ని తీసుకున్నా తీసుకోకపోయినా రష్యా విషయంలో భారత్ జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే రష్యా నుంచి చమురు విషయంలో ట్రంప్ లేవనెత్తినటువంటి అభ్యంతరాలను భారత్ సీరియస్ గా తీసుకోవాలని చెప్పేసి ఈమె చెప్పడం అయితే జరుగుతుంది. వీలైనంత త్వరగా శ్వేత సౌధంతో కలిసి పనిచేయాలని, దశాబ్దాలుగా రెండు అతిపెద్ద సామ్రాజ్య దేశాల మధ్య ఉన్న స్నేహం, విశ్వాసమే ప్రస్తుత ఒడిదుడుకులకు దాటేందుకు బలమైన పునాది అని చెప్పేసి ఈమె చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ట్రంప్ వ్యవహారశైలి అయితే అలా లేదనమాట. అంటే బెదిరిస్తున్నాడు, మేమేదో మీకు ఇస్తున్నాం, మా డబ్బుతో మీరు బతుకుతున్నారు, మేము లేకపోతే మీ జీవితం లేదన్నట్లుగా భారత్ మీద వాళ్ళు వ్యాఖ్యానాలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళు ఏదో మనకేదో దాన ధర్మంగా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకెళ్లి మనం ఏదో ఖర్చు పెట్టేసుకుంటున్నాం, లేదంటే ఉక్రెయిన్లో ఉన్నటువంటి పౌరులను చంపడానికి వాడుతున్నాం అన్నట్లుగా ఆ దేశానికి సంబంధించినటువంటి ట్రంప్ తరపున అందిమాగదులుగా ఉండేటటువంటి వ్యక్తులు మాట్లాడుతున్న మాట. మరి ఆ నిక్కీ హేలీ గారికి అవి కనిపించట్లేదో తెలియదు, కానీ మొత్తానికి మేము ట్రంప్కి చెప్పలేము, ట్రంప్ మా మాట వినడు, దయచేసి భారత్ అర్థం చేసుకోండి, 20-25 సంవత్సరాల దౌత్యం అంది కాబట్టి ఈ వ్యక్తి వల్ల ఇలా నష్టపోవడం కరెక్ట్ కాదు, మీ వైపు నుంచే ఒక పెద్ద మనిషి తరహాలో ముందుకెళ్ళని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మరి ఆ విధానంలో న్యూఢిల్లీ అంటే మన భారతదేశం అడుగులు వేస్తుందా లేదనే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టిన ట్రంప్ మనల్ని, మనం సాఫ్ట్ కంట్రీ, ఎవరిని ఇబ్బంది పెట్టినటువంటి ఒక దేశాన్ని పదే పదే టార్గెట్ చేసినటువంటి తీరు ఏదైతుందో అది కరెక్ట్ విధానంలో లేదు.